అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం కొత్త శ్లోకాన్ని, భగవద్గీత కొత్త శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈరోజు సాంఖ్యయోగంలో 62వ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే సూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో భిజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే సూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామ క్రోధో బిజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే సూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో భిజాయతే. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే సూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో భిజాయతే. ఇక్కడ మనం ధ్యాయతో అంటే ధ్యాస, ధ్యాస ద్వారా విషయాన్ విషయాలను, పుంసః పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు, సంగస్తే సంగం అంటే ఆసక్తి ఇష్టం, సూపజాయతే కలుగుతుంది అంటే ఈ విషయాలను గురించి పదే పదే మనం ఆలోచిస్తుంటే దాని మీద ఆసక్తి, వాటి మీద ఆసక్తి కలుగుతుంది. సంగాత్ విషయాల వలన లేదా కోరికల వలన లేదా ఆలోచనల వలన, సంజాయితే అన్న కలుగుతుంది అని వస్తుంది. కామహ అంటే కోరిక, కోరిక కలుగుతుంది, సంజాయితే కలుగుతుంది. కామాత్ అంటే కోరిక వలన, క్రోధో బిజాయితే, బిజాయితే అంటే కలుగుతుంది, క్రోధం అంటే క్రోధం, క్రోధం కలుగుతుంది. ఇక్కడ విషయాల గురించి దేని మీద మనకు ధ్యాస ఉంటే దాని మీద స్త్రీ అయినా పురుషుడైనా మనకి ఆసక్తి కలుగుతుంది. ఆ తర్వాత ఆసక్తి వలన కోరిక కలుగుతుంది, కోరిక కారణంగా కోపం వస్తుంది.
ఇప్పుడు దీని తాత్పర్యం, మనం అనేక విషయాల గురించి పదే పదే ఆలోచిస్తుంటాం. నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, లేదా నా కొడుకు కోళ్ళు నేను చెప్పినట్టు వినాలి, లేదు ఈరోజు ఈ విధంగా జరగాలి అని చెప్పి రకరకాల, లేదు నాకు బ్యాంక్ బ్యాలెన్స్ బాగా ఉండాలి, ఇట్లా రకరకాల కోరికలు ఉంటాయి. ఈ కోరికలను గురించి పదే పదే దేని మీద ఆలోచిస్తామో, ఆ ధ్యాస ఉంటుందో దానికి సంబంధించిన కోరికలు మనకు కలుగుతాయి. కానీ ఇక్కడ కోరిక కలిగింది కానీ ఆ కోరిక తీర్చుకునే శక్తి మన దగ్గర ఉండదు. అందులో మనం అనుకున్నట్టు కూడా జరగదు. ఆ విధంగా ఎప్పుడు జరగలేదో అప్పుడు వెంటనే ఏమొస్తుంది? కోపం వస్తుంది. కాబట్టి ఛాయతో విషయాన్ పుంసః సంగస్తే సోపజాయితే సంగా సంజాయితే కామ కామ క్రోధో బిజాయితే. ఆ కోరిక తీరినందువల్ల మనకు కోపం వస్తుంది. కాబట్టి విషయాలను గురించి ఏం ఆలోచించాలి, ఎలా ఆలోచించాలి అనే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తున్నాడు. ఎప్పుడు భౌతిక విషయాలంటే అన్నీ అవసరమే, ఇల్లు కారు అవసరమే, కానీ పూర్తిగా 24 గంటలు దాని మీద ధ్యాస కేంద్రీకరించకుండా పుస్తకాలు చదవడం, సజ్జనులతో స్నేహితం చేయడం, మంచి భగవంతుడి నామస్మరణ చేయడం, ఇటువంటి వాటిల్లో కూడా మనం మన సమయాన్ని వినియోగించుకోవాలని ఈ శ్లోకం ద్వారా మనం తెలియజేసుకుంటున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ఇంకో కొత్త శ్లోకంలో మళ్ళా కలుసుకుందాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి AMC channel వారికి నా కృతజ్ఞతలు.